స్టార్ మాలో వస్తున్న kartikadeepam navavasantam serial అయితే నెంబర్ 1 స్థానంలో కొనసాగుతూ ప్రేక్షకులను అయితే విశేషంగా అలరిస్తుంది. చక్కటి ట్విస్టులతో మరిన్ని మలుపులతో అయితే ఈ సీరియల్ ప్రేక్షకుల్ని మరింత అలరింప చేయబోతున్నారు. ఈ సీరియల్లో అయితే సుమిత్ర పట్ల దశరథ అయితే అసహించుకోవడంతో సుమిత్ర అయితే నేను ఇంకా ఇంట్లో ఉండడం అనవసరం అని చెప్పేసి అయితే ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. సుమిత్రతో ఉండడం కన్నా చావడం మేలు అన్న దశరథ మాటలను తన మనసులో పెట్టుకొని సుమిత్ర అయితే ఆ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఇంకా అందరూ అయితే సుమిత్రను వెతికే పనిలో ఉంటాడు. సుమిత్ర ఆ ఇంటి నుంచి వెళ్ళిపోవడంతో శివనారాయణ అయితే స్పృహ కోల్పోతాడు. ఇంకో పక్క అయితే దీపకు నీ రక్తపాసం దొరుకుతుంది, ముందున్న రోజులంతా కష్టకాలమని నీకు చెడ్డ రోజులే అని చెప్పేసి అయితే నువ్వు తెలియకూడదు అనుకున్న నిజమైతే అందరికీ తెలిసే రోజు వచ్చేసింది. అపురూపమైన దాన్ని కాపాడే క్రమంలో అమూల్యమైన దాన్ని పోగొట్టుకున్నావంటూ చెప్తాడు. జరగబోయే కల్లోలానికి నువ్వే ప్రత్యక్ష సాక్షి అంటూ, నువ్వే ప్రతినిధివి, నువ్వే ప్రశ్నవి, నువ్వే సమాధానానివి అని కూడా దీపకైతే చెప్తాడు. ఇంకా శివనారాయణ అయితే ఈ ఇంటి మహాలక్ష్మి లేదు అని చెప్పేసి అయితే అనారోగ్యం పాలవుతారు, చూసాం. ఇంకా ఆయన స్పృహలోకి రాగానే సుమిత్ర ఏది, 24 గంటలు ఈ ఇంటి మహాలక్ష్మి ఈ ఇంట్లో ఉండాలని చెప్పేసి అయితే ఆదేశిస్తాడు. ఇంకా అందరూ అయితే సుమిత్రని వెతికే పనిలో ఉంటారు. కానీ సుమిత్ర అయితే దొరకదు. సుమిత్ర అయితే ఒక దగ్గర కూర్చొని ఉన్నప్పుడు రౌడీలు అయితే తన బంగారం లాక్కునే పని చేస్తారు. అప్పుడైతే దీప ఎంట్రీ ఇస్తుంది. ఆ రౌడీలను అయితే చితక బాధేస్తుంది. నువ్వెందుకు వచ్చావు నా దగ్గరికి కాపాడడానికి అని చెప్పేసి అయితే సుమిత్ర దీపపై ఫైర్ అవుతుంది. ఇంకా సుమిత్రకైతే ఫైనల్గా దీప అయితే నిజం చెప్పేస్తుంది. నిజం చెప్పేశాక అయితే ఆ రౌడీ మళ్ళీ దీపను కొట్టడానికి చూస్తే సుమిత్ర అడ్డుగా వెళ్తుంది. సుమిత్ర తలకైతే గాయం అవుతుంది. ఆ రౌడీలను అయితే దీప కొట్టి తరిమేస్తుంది. సుమిత్ర అయితే స్పృహ కోల్పోతుంది. ఇంకా దీప అయితే సుమిత్రను వాళ్ళ ఇంటికి తీసుకువెళ్తుంది. ఇంటికి తీసుకువెళ్ళాక అయితే కార్తీక్ ఫోన్ చేస్తుంది, మీరు ఎక్కడున్నా సరే అర్జెంటుగా ఇంటికి రండి అని చెప్పేసి. ఇంకా రాగానే కార్తీక్ అయితే దీపపై ఫైర్ అవుతాడు. అత్తయ్య కనిపించక అక్కడ కంగారు పడుతుంటే నువ్వెందుకు ఇప్పుడు ఇంటికి రమ్మని ఫోన్ చేసావు అని చెప్పేసి అయితే కోప్పడతాడు. ఇంతలోపు శౌర్య అయితే అమ్మమ్మ అంటుంది. ఇంకా కార్తీక్ వాళ్ళ ఇంట్లో సుమిత్రను చూసి అయితే కార్తీక్ అయితే షాక్ అవుతాడు. ఇంకా రానున్న రోజులైతే మరిన్ని ట్విస్టులు వస్తాయనే చెప్పాలి. సుమిత్రకి ఎలాగో నిజం తెలిసింది కాబట్టి ఇంకా సుమిత్రకైతే మాట్లాడే అవకాశమే ఉండదు. ఆవిడైతే కోమాలోకైనా వెళ్ళిపోతుంది, లేకపోతే గతమైనా మర్చిపోతుంది. ఇంకా దీప కావాలనే చేసిందని చెప్పేసి జ్యోత్స్న అయితే దీప మీద ఈ నింద కూడా తోసేస్తుంది. సీరియల్ అయితే ముందు ముందు మరిన్ని ట్విస్టులు ఉండబోతున్నాయనే చెప్పాలి.